Hi guys, welcome to Lokesh Bomma Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వేములవాడ వెళ్తున్నాం. మేము ప్రొద్దున ఇక్కడ నుంచి 8 గంటలకు బయలుదేరినాం. ఇక అక్కడికి పోయేసరికి మ్యాక్సిమం 12 అయింది, 12 గంటలు అయింది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకున్నాం. రూమ్కి పర్ డే 500. ఇక అందులో లోపల లగేజ్ అంతా పెట్టేసుకొని దర్శనం కోసం అని బయలుదేరినాం. ఈ కోనేరు దగ్గరకు పోయి కోనేరులో స్నానం చేసి వెళ్దామని వెళ్ళినుంటిమి. నేను ఇంతకుముందు బాగా రోజుల కింద ఇప్పుడు వచ్చిన ఉంటే, ఇంతకుముందు ఒక 5-6 సంవత్సరాల తర్వాత వచ్చిన ఉంటే, అప్పటికిప్పటికి మస్తు పరాకున్నది ఆడ. ఇక లోపల స్నానం చేసి దర్శనానికి అయితే పోతాం. పోయిన రోజైతే దర్శనం చేసుకున్నాం కానీ ఇట్లా గుండు గిట్లా తీపించుకోలేరు. ఇక నెక్స్ట్ డే తీపించుకున్నారు. అక్కడ లోపలికి ఫోన్లు తీసుకుపోయేందుకు అలౌ లేవని చెప్పిండ్రు. ఇక కొందరు అయితే తీసుకుపోతున్నారు. మేము పోయిన ఫస్ట్ డే రోజు అయితే ఫోన్ తీసుకోపోలేం. నెక్స్ట్ డే అయితే తెలియకుండా లోపలికి అయితే తీసుకుపోయినట్టు. చిన్న అయితే లోపల వాటర్లో మస్తు ఎంజాయ్ చేసింది. నీళ్ళలో దిగినట్టు అసలు అది వెళ్ళనే వెళ్ళదు. అదే రోజు ఫుల్ వర్షం పడుడు ఒక సైడు, ఒక సైడులో మంచిగా ఉండుడు. ఈ లోపల దర్శనం అయితే చేసుకున్నాం. ఫోన్లో అలౌ లేదు కాబట్టి లోపల క్లిప్ ఏం పెట్టలేను. దర్శనం చేసుకుని ఇట్లా ముందటికి వెళ్ళిపోతుంటున్నాం. అక్కడ ఇంకొక పోచమ్మ దేవుడు ఉంటుంది. అక్కడ కళ్ళు శాఖ పెడదామని పోతున్నాం. మెల్లగా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయినాం. దగ్గరనే ఉంటుంది అనుకున్నాం కానీ మొత్తం నడుచుకుంటూ పోయినాం. లోపు మస్తు దూరం ఉన్నది అక్కడ నుండి ఇక్కడ వరకు. నేను బాగా రోజుల తర్వాత పోయినా మళ్ళీ అప్పటికి ఇప్పటికి శివరాత్రికి అప్పటికి ఇప్పటికి మస్తు డిఫరెన్స్. అప్పుడైతే ఇక్కడ పట్టని పబ్లిక్ ఉంటారు ఫుల్. ఎటు పోతున్నాం సో అర్థం కాదు కొత్తగా పోయినప్పుడు అయితే. ఇట్లనే నడుచుకుంటూ మస్తు దూరం ఉన్నదని చెప్పినా కదా, అట్లనే నడుచుకుంటూ నడుచుకుంటూ మస్తు దూరం పోయిన ఉంటుంది. ఇక లోపలికి పోయి లైన్ ఉంది అందులో. లోపల పోయిన తర్వాత కళ్ళు శాఖ పెట్టిన ఉంటుంది. కళ్ళు శాఖ పెట్టి మంచిగా మొక్కి ఇక ప్రసాదం పట్టుకొని వచ్చినాం. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ బయట ఇంకొక గుడి శ్రీ నాగేశ్వర ఆలయం అని అందులో లోపలికి పోయి దర్శనం చేసుకొని ఇక సీదా రూమ్కి పోయినాం. ఇక ఫుల్ అలసిపోయినాం. అలసిపోయి ఇక రూమ్కి పోయి రెస్ట్ తీసుకున్నాం. ఇక మళ్ళీ మేము అక్కడి నుంచి తెచ్చుకున్నాం ఇక వంట చేసుకున్నది అందుకు. ఇక అయిన రూమ్ తీసుకున్న దగ్గర లోపల వంట చేసుకున్నాం. ఇక అందరు మా వాళ్ళు వంట చేస్తున్నారు. ఇక నేను బయటకు వచ్చి ఒకసారి క్లిప్ తీసుకుందామని వచ్చిన ఉంటే ఫుల్ హెడేక్ ఉంది. చాయ్ తాగుదాం మనసుగా వచ్చిన. ఇక చాయ్ తాగి వెళ్ళిపోయిన ఉంటే మళ్ళీ రూమ్కి. ఇది నెక్స్ట్ డే అన్నట్లు. నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి వెళ్తున్నాం. ఇలా గుండ్లు తీపించుకొని మళ్ళీ ఒకసారి దర్శనం చేపిద్దామని. ఇంతకుముందు మొబైల్ తీసుకున్నారు, ఇప్పుడు నేను మొబైల్ ఇయ్యలే, హైడ్ చేసుకొని వచ్చిన. హైడ్ చేసుకొని లోపల పెట్టుకొని వచ్చిన ఉంటే. ఇంతకుముందు మా చిన్నికి ఇంటికి తీపిచ్చేటప్పుడు నేను లేను. ఇక ఇప్పుడు మొక్కున్నది. ఇక ఆ రోజు నేను ఉన్నా. ఇక ఇంటికి వెళ్ళి అయితే తీపించినాం. అక్కడ టోకెన్ తీసుకోవాలి, టోకెన్ దగ్గర డబ్బులు ఇవ్వాలి. మళ్ళీ గుండు తీసిన తర్వాత వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇది వెరైటీ ఉంది సిస్టమ్.
వీళ్ళకి చాలా రోజుల నుంచి మొక్కున్నది, బాగా రోజులే కుదరక పోదందుకు. ఇక ఇప్పుడు కుదిరింది పోదందుకు. ఇక ఇప్పుడు తీపిచ్చుకొని దర్శనం చేసుకొని పోయినట్టు. ఇంకో దగ్గర బావకి తీస్తారు ఎంటికలు. నేను ఎప్పుడు చూడలేను ఎంటికలు మొత్తం గడ్డం ప్లస్ ఎంటికలు గుండు తీయంగా. ఇక ఇప్పుడే ఫస్ట్ టైం చూసుడు. కొందరు పిల్లలు గుండు తీయంగా ఏడుస్తారు. ఈ చిన్న అయితే అసలు ఏడుడే లేదు, మంచిగా తీపించుకుంటుంది గుండు. ఆడేమో పర్ర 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 గీకెత్తున్నాడు. ఇక గుండులు అయితే తీసుకున్నాక మళ్ళీ ఒకసారి లోపలికి పోయి స్నానం చేయడానికి వెళ్ళినట్టు. మళ్ళీ కోనేట్లో స్నానం చేసి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకున్నాం. ఇంతకుముందు డే రోజు మొబైల్ లోపలికి అలౌ లేదు కదా, ఈసారి నేను మొత్తం ఫోన్ని లోపల హైడ్ చేసుకొని వెళ్ళిపోయినా. హైడ్ చేసుకొని లోపలికి తీసుకుపోయినా. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఫోన్లు తెచ్చుకున్నారు. ఇంతకుముందు దర్శనానికి పోయినప్పుడు ఫోన్లు తీసుకుపోతే అలౌడ్ ఇవ్వలేరు, కానీ వేరే వాళ్ళు తెచ్చుకుని చూసి నేను మళ్ళీ ఫోన్ తీసుకొని లోపలికి పోయినుంటి. దర్శనం అయితే మంచిగా జరిగింది. ఈరోజు ప్రొద్దున వెళ్ళినాం కాబట్టి ఫుల్ రష్ ఉంది. ఆ రోజు సాయంత్రానికి బాగా అంత ఏం రష్ లేదు.
మా అమ్మ గిట్లా మొక్కుకున్నారు అన్నట్లు ఆవు దూడ ఇడిస పెడతామని. ఇక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, అప్పటికి ఇప్పటికి ఇప్పుడు తీరింది ఆవు దూడ ఇడిస పెట్టేందుకు. ఇది ఎప్పుడు మొక్కుకున్నారో మా వాళ్ళు నాకు తెలియదు ఇడిస పెడతామని. ఇక అట్లా ఇట్లా మా అక్కలతో పోయి వాళ్ళ మొక్కు తీరే, ఇప్పుడు మాది మొక్కు తీరుతుంది. చిన్ని గింత భయం పట్టలేదు, దాన్ని అయితే మంచిగా పట్టుకొని నడు నడు అని ఎంబట తీసుకుపోతుంది. ఒక్కొక్కటి మీది మీదికి వస్తున్నాయి లోపలైతే ఫుల్ రష్ చేసుట్లనో లేకపోతే ఎట్లనో. ఒకళ్ళకైతే మీదికే వచ్చింది ఫోటో అందుకే. ఇక లోపల దర్శనం చేసుకొని ఈది నుంచి ఎగ్జిట్ అయిపోయినాం. ఇక అక్కడ లడ్డు ప్రసాదము ప్లస్ మన ఇది పులిహోర గిట్లా తీసుకొని కొబ్బరికాయ గిట్లా పగలగొట్టుకొని ఒక కూర్చుండి ఒక 10-20 నిమిషాలు కూర్చుండి ఇక బయలుదేరినాం అక్కడ నుంచి. బయలుదేరేటప్పుడు తీసిన వీడియో ఇది. ఇక అందరు అక్కడ హారతులు తీసుకొని లోపల ముట్టిర్రు కదా, ఇక బయట ముట్టిస్తున్నారు అందరూ. ఇక ఇక్కడ నుంచి వేములవాడ నుంచి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ఇక డైరెక్ట్ మేము కొండగట్టు పోతున్నాం. ఇక కొండగట్టుకు మళ్ళీ అక్కడ నుంచి బస్సు పట్టుకొని కొండగట్టు పోయి కొండగట్టు నుంచి ఇక పైకి వెళ్ళేదానికి మళ్ళీ సపరేట్ వెహికల్ పట్టాలి. ఇక్కడికి నేను బాగా రోజులే రాక, అందుకే నాకు బరోబర్ ఏం తెలియదు రూటు గిట్లా. ఇంతకుముందు మధ్య మధ్యలో ఎప్పుడన్నా వస్తూ ఉంటే తెలుస్తుండే. ఇక ఆడ దించేసిండు కమ్మన్ కాడ. కమ్మన్ కాడ దించేస్తే మళ్ళీ ఆడికేసి లోపల దాకా పోవాలి. మేబీ మన అదే హనుమాన్ల జయంతి రోజు ఫుల్ రష్ ఉంటుంది, కానీ ఇప్పుడైతే అంత రష్ ఏం లేదు. కానీ లైన్ అయితే ఉంది లోపల, బాగానే ఉంది లైన్. నేను చాలా రోజులకు వచ్చిన కదా, నాకు అసలు ఇక్కడ ఏం అర్థం కాలే. బయట అటు సైడు ఇటు సైడు ఏమై బరాబర్ మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిన తర్వాత మధ్యాహ్నం అవుతుంది కదా, ఏమో పూజ చేస్తుండ్రు. ఇక దర్శనానికి ఆపేసిండ్రు, మొత్తం క్లాత్ పట్టేసి ఇక భజన సౌండ్ అది ఇది సౌండ్ నడుస్తుంది. ఇక బయటకు వచ్చినాం, ఫ్యామిలీతో ఒక సెల్ఫీ అయితే దిగినాం. ఇక ఆ తర్వాత ఇక్కడ నుంచి కిందికి పోయి బేతాళుడి దగ్గర మేము వండుకుని ఉంటిమి. చికెన్ ఇట్లా తీసుకొచ్చుకొని బేతాళుడి దగ్గర కోసుకొని వండుకున్నాం. ఇది అక్కడ మన బేతాళుడికి ఎంట్రింగ్ అయ్యేటప్పుడు మన హనుమాన్జీ పెద్ద విగ్రహం, అక్కడ 2-3 ఫోటోలు సెల్ఫీ వీడియో అన్నీ తీసుకొని ఇక అక్కడికైతే పోయిన ఉంటిమి. మళ్ళీ గుట్ట మీదకి వెళ్ళి ట్యాక్సీ పట్టుకొని కింది దాకా వచ్చినాం. దానికి అక్కడ అప్పటికి ఇప్పటికి మస్తు ఫరక్ ఉంది ట్యాక్సీలది, వాళ్ళకి మస్తు డిమాండ్ అయిపోయిందా. ఇక బేతాళుడి దగ్గర వండుకునే కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. మనం ఇంటికి వెళ్ళి సామాన్ తెచ్చుకోకున్నా పర్లేదు, ఇక్కడ బాసన్లు కట్టెలు అన్నీ దొరుకుతాయి. లైన్గా ఒకసారి చూసేయండి ఇక్కడ ఏమేమి దొరుకుతాయో.
ఇక మనం పోయిన రోజు ఇక వంట చేసుకున్నాం, తిందామని కూర్చుండుడికి వర్షం, ఫుల్ వర్షం పడుడు. ఇక తిన్న తర్వాత మెల్లగా అన్ని సామాన్లు పట్టుకుంటూ ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోయి రేకుల కింద కూర్చున్నాం. మళ్ళీ అప్పుడు ఇదంతా ఒక రౌండ్ వేసుకొని తిరిగిన, ఎట్లున్నది వాతావరణం ఏం కదా అని మొత్తం రౌండ్ వేసుకొని చూసిన ఉంటే. డాడీ బాబాయ్ ఇద్దరు కలిసి పోయి సామాన్ అంతా తీసుకొస్తే వీళ్ళంతా ప్రిపేర్ చేసిండ్రు. జ్ఞానవి ఏం చేస్తున్నావమ్మా? ఐస్ క్రీమ్ తింటున్నావా? మొత్తం మూతికి మొత్తం పూసుకున్నావా? మెల్లగా నేను ఇగ్గుకునెక్కి మెల్లగా జల్దీ జల్దీ తినేసి అటు ఇటు చూస్తుంది, మెల్లి ఇగ్గుకుంటుంది అన్నట్లు తినేస్తుంది. ఇక వంటలు ఒక పక్క పొయ్యి మీద కూర పెట్టేసిండు, ఇంకో పక్క అన్నం. ఇక అయిపోయింది. కూల్ డ్రింక్ మేము తెచ్చుకున్నాం, వాళ్ళు బాటిల్ తెచ్చుకున్నారు. బాటిల్ వాళ్ళు తాగుతున్నారు, కూల్ డ్రింక్తో మేము తింటున్నాం. ఇక తింటున్నాం తింటున్నాం తింటున్నాం, ఒకటేసారి డడ్డ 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 అని వచ్చేసినాయి. Thank you for watching.